నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ రెనే హాస్పిటల్లో ఎంఐసి సర్జరీ టెక్నాలజీ తక్కువ కోతతో గుండె శస్త్రచికిత్స సాంకేతిక టెక్నాలజీతో చికిత్స చేయబడుతుంది అని డాక్టర్ రెనే హాస్పిటల్స్ బంగారు స్వామి తెలిపారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను డాక్టర్ బంగారు స్వామి, చైర్మన్, రెనీ హాస్పిటల్, కరీంనగర్. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరీంనగర్లో మొట్టమొదటిసారిగా రెనీ హాస్పిటల్లో ఎంఐసిఎస్ మిక్స్ సర్జరీ, అంటే మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ. ఆ పేరులోనే ఉంది, మినిమల్లీ అంటే చిన్న చిన్న కోత ద్వారా కార్డియాక్ సర్జరీ చేయడం. కార్డియాక్ సర్జరీ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ. అది ఇక్కడ నుంచి మనం ఎముకను కట్ చేసి, స్టెర్నాటమీ చేసి చేసే పద్ధతికి కాకుండా, సైడ్ నుంచి చిన్న కోత ద్వారా ఆపరేషన్ చేయడము, అది మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అంటాం. దీనికి స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో ఇది రెనీ హాస్పిటల్లో మొట్టమొదటిగా ఉత్తర తెలంగాణ జరగడం అనేది ఒక గర్వకారణం. దీనికి డాక్టర్తో పాటు, ఆపరేషన్ చేసే డాక్టర్తో పాటు దానికి సంబంధించిన కొత్త కొత్త పద్ధతులు మనం అవలంబించాల్సి వస్తుంది. ఈరోజు డాక్టర్ రవికుమార్ గారు, సిటివిఎస్ సర్జన్ ఫ్రమ్ ఎస్జిపిజిఐ లక్నోలో minimal invasive cardiac and robotic cardiac surgery చేసిన సర్జన్ తను. రోబోటిక్ మీద కూడా కార్డియాక్ సర్జరీస్ చేశారు తను కోయంబత్తూరులో మరియు లక్నోలో. ఇప్పుడు తను కరీంనగర్లో సేవలు అందిస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. And we are very happy to have Doctor Ravikumar in our team as a senior cardiothoracic surgeon. Thank you, sir. Thank you very much for your skillful and excellent work. ఇది ఏమైందంటే, మిస్టర్ అజయ్ కుమార్ అనే ఒక 15 సంవత్సరాల కుర్రవాడు చిన్నప్పటి నుంచి ఏఎస్డి అంటాం, ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్, అంటే గదుల పై భాగంలో, గుండెలో ఉండే పై భాగంలో ఉండే గదుల మధ్యలో పెద్ద హోల్ ఉండడం వల్ల తను పెద్దగా అయినా కొద్దీ సరిగా నడవలేకపోవడం, తోటి వాళ్ళతో ఆడుకోలేకపోవడం, చిన్న చిన్న పనులకి ఆయాసం రావడం, ఇట్లా జరగడం ద్వారా చాలా హాస్పిటల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. కానీ ఇది ఖర్చుతో కూడుకున్న పని. సో తనకి డబ్బుల ఎకనామికల్ ఇబ్బంది వల్ల ఈ ఆపరేషన్ తను చేయించుకోలేక పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ సీరియస్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనల్ని సంప్రదించడం జరిగింది. మేమందరం కూర్చొని దీన్ని ఆరోగ్యశ్రీలో చేయగలిగితే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో డాక్టర్ రవికుమార్ గారికి ఈ ప్రపోజల్ పెట్టడంతో తను ముందుకు వచ్చి తప్పకుండా చేద్దామని ఆరోగ్యశ్రీ కింద minimal invasive cardiac surgery atrial septal large డిఫెక్ట్ని తను సక్సెస్ఫుల్గా క్లోజ్ చేశారు. శనివారం రోజు ఈ ఆపరేషన్ జరిగింది, 3 రోజుల కిందట. ఈ రోజు పేషెంట్ డిశ్చార్జ్ ఉన్నారు. సో ఇలాంటి అత్యాధునిక పద్ధతులు అనేది కేవలం మెట్రోపాలిటన్ అంటే ఢిల్లీ కానీ, ముంబై కానీ, లేకపోతే కలకత్తా కానీ, ఇలాంటి హైదరాబాద్ కానీ, ఇలాంటి నగరాలకు మాత్రమే పరిమితమైంది. ఎప్పుడైతే జిల్లా స్థాయిలో ఇలాంటి ఆపరేషన్ చేయాలంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎస్టాబ్లిష్మెంట్ అంటే హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చుతో కూడుకున్నది. తగినంత స్టాఫ్ ఉండాలి. దానికి తోడు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే చేయగలిగే సర్జన్, ట్రైన్డ్ సర్జన్ ఉండాలి. సో ఇవన్నీ today we are having all these at Reni Hospital, and దీన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా డాక్టర్ రవికుమార్ గారు కండక్ట్ చేయగలిగినారు. అండ్ మీకు తెలుసు, వైద్యం అనేది ఎంతో పురోగతి చెందుతుంది ఈ రోజులలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోండి, లేకపోతే వైద్యంలో అంటే ఒక క్రిటికల్ సర్జరీస్ని ఒక రోబోటిక్ ద్వారా ఎక్కడో ఫ్రాన్స్లో ఉన్న డాక్టర్స్, రీసెంట్గా ఎక్కడో ఢిల్లీలో ఉన్న డాక్టర్ వేరే హాస్పిటల్లో తను ఢిల్లీలో కూర్చొని, లేకపోతే ఫ్రాన్స్లో కూర్చొని, లేకపోతే అమెరికాలో కూర్చొని ఈ రోజు ఇక్కడ ఆపరేషన్ చేయగలుగుతున్నారు. జస్ట్ ఇమాజిన్, వైద్య పురోగతి, సైన్స్ అనేది ఎంత డెవలప్ అవుతుందో. ఈ సైన్స్ పురోగతి ప్రతి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే దీన్ని మనము వైద్య వృత్తిలో దీన్ని మనం అనువాదం చేసుకోవడం ద్వారా టెలి సర్జరీస్ వేరే ప్రపంచ ఖండాంతరం, అంటే ఈ ఖండం కాదు, వేరే ఖండం నుంచి కూడా ఇక్కడ సర్జరీ చేయగలిగే అంత వైద్యం డెవలప్ అయింది చూడండి. అండ్ ఈ పద్ధతుల ద్వారా, మినిమల్ ఇన్వేసివ్ పద్ధతుల ద్వారా ఫాస్టర్ రికవరీ ఉంటుంది, తొందరగా నడిచే అవకాశం ఉంటుంది, తొందరగా తమ జాబ్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాంప్లికేషన్ రేట్, యూనియన్ కానీ, వూండ్ ఇన్ఫెక్షన్స్ కానీ చాలా తక్కువ ఉంటాయి. ఫాస్టర్ రికవరీ ద్వారా పేషెంట్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. దీనికి మనం అది అందరూ చేయడం అనేది కొంచెం కష్టం. చేయగలిగే వారు ఎలా ఉండాలంటే విజన్ ఉండాలి ఫస్ట్. ఇది మన ప్లేస్లో మనం చేయగలగాలి, ఈ క్రెడిట్ మనకు రావాలి, మన ప్రాంతంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలి అనే ఒక ఆలోచన కలగాలి. రెండో థింగ్, ఇది గవర్నమెంట్ ఇట్లాంటి వాటికి కూడా సహకరించడం. అండ్ ఆరోగ్యశ్రీ అనే పద్ధతి ద్వారా ఇంత మంచి ఆపరేషన్స్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి పేద ప్రజలకు నిజంగా ఎంతో సేవ చేస్తున్నారు. ఇలాంటి ఆపరేషన్స్ ఇంకా క్రిటికల్ సర్జరీస్ కూడా ఆరోగ్యశ్రీలో పొందుపరచడం ద్వారా చాలా మంది పేద ప్రజలకి వైద్యం అంది ఖర్చు లేకుండా మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. And healthy nation is always healthy people is leads to healthy nation. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. అందరూ ఆరోగ్యం ఉంటేనే దేశం పురోగతి అవుతుంది. సో ఇలాంటి అధునాత పద్ధతులని రోజుకు రోజుకు, సంవత్సరానికి సంవత్సరానికి ఎట్లా ఎట్లా డెవలప్ అవుతుందో అట్లా అట్లా మేము దాన్ని తీసుకొచ్చి రెనీ హాస్పిటల్ చేయడం జరుగుతుంది. And good news, October last వీక్లో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ కాకుండా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కరీంనగర్లో చేయబోతున్నాము. దానికి మిషన్ కూడా రెడీ అయింది. కాకపోతే ఆ ఇన్స్టలేషన్ కోసం దానికి సంబంధించిన ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే ఆ థియేటర్ స్టెరిలిటీ కానీ వాటి కోసం రినోవేషన్లో ఉంది ప్రస్తుతానికి. ఎంతో ఖర్చుతో కూడుకుంది అది అగైన్. సో దాన్ని కూడా we are very happy to announce again and machine is installed but ready to operate in last week of October. మేము అనగా నేను డాక్టర్ బంగారు స్వామి దానికి స్పెషల్ ట్రైనింగ్ కోసం ఆల్రెడీ ఎవ్రీ వీకెండ్ వివిధ హాస్పిటల్కి బాంబే, ఢిల్లీ అండ్ కోయంబత్తూర్లో తిరగడం జరిగింది. ఇప్పుడు ఈ మొదటి వారంలో, అక్టోబర్ మొదటి వారంలో 2 వారాలు దానికోసం జర్మనీ వెళ్ళే డేట్స్ కూడా కన్ఫర్మ్ అయినాయి.
నా పేరు అజయ్. ఫస్ట్ ఇబ్బంది ఉండి ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది. ఏమి ఇబ్బంది లేదు ఆపరేషన్ చేసినాక.
అప్పుడు ఏమి ఇబ్బంది ఉండే ఆపరేషన్?
అంతకుముందు ఏమి ఇబ్బందులు ఉండేవి?
ఎట్లా ఉండేది నడిస్తే కానీ?
ఇప్పుడు ఇబ్బంది లేదు. ఆపరేషన్ చేసేటప్పుడు ముస ఇబ్బంది ఉండే, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు, అంతా మంచిగానే ఉంది.